Hi, hello, namaste, welcome to my channel Mister and Missus Rudhra. So మళ్ళీ వచ్చేసాను. అయితే ఈరోజు ఇంకొక టూ త్రీ బ్లౌజెస్ చూపిస్తానండి. వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ వర్క్ అండ్ ప్లెయిన్గా వచ్చింది. సో దీనికి ఇందులో శారీలో వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో వాళ్ళు మెటీరియల్ తీసుకొని వేయమన్నారు కస్టమర్స్ అడగడం వల్ల ఈ ఈ క్లాత్ తీసుకున్నాము. ఈ క్లాత్ తీసుకొని ఈ డిజైన్ వేయడం జరిగింది. సో ఇది కస్టమర్స్ వాళ్ళు నచ్చిన డిజైన్ అనమాట. యాక్చువల్లీ ట్రెండింగ్ డిజైన్ అని చెప్పాలి. అయితే ఇది వచ్చేసి నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టేశానండి. సో నేను బ్లౌజెస్ ఇచ్చేస్తానేమో, కస్టమర్ తీసుకెళ్తారేమో అని ముందుగానే షార్ట్స్లో పెట్టాను. బట్ సండే కారణంగా వాళ్ళు రాలేకపోయారు, అందుకని వీడియో తీసి వీడియోలో పెట్టేస్తున్నాను. సో ఇది వచ్చేసి green copper gold and antique gold తీసుకొని త్రీ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేయడం జరిగిందండి. సో గ్రీన్ ఎక్కువగా ఉన్నందుకు గ్రీన్ హైలైట్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఇది వీడియోలో కన్నా రియల్ లుక్ చాలా బాగుంది అంటారు కదా, కొన్ని ఫోటో కెమెరా కన్నా రియల్ లుక్ బాగుంటుంది అంటారు కదా. సో ఎగ్జాంపుల్ ఇదే బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయండి. ఆల్రెడీ మీకు చూపించాను, మీతో షేర్ చేశాను. మళ్ళీ ఒకసారి అంటే ఈ కలర్ మీద ఈ గ్రీన్ కలర్ ఎలా హైలైట్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, శారీలో వచ్చిన బ్లౌజ్. సో అందుకని ఈ కలర్ గ్రీన్ కలర్ తీసుకున్నాము. ఈ గ్రీన్ కలర్ తీసుకొని ఈ డిజైన్ వేయడం జరిగిందనమాట. సో ఇది కూడా క్లయింట్ నచ్చిన డిజైన్ అండి. సింపుల్ డిజైన్ బట్ బాగుంటుంది, లుక్ బాగుంటుంది. స్లీవ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. ఆల్ ఓవర్ బూటీ టెన్ ఇంచెస్. ఇది అవుతుంది, ఫినిషింగ్ అవ్వలేదు బట్ చెప్పేస్తున్నాను, అంటే ఎప్పుడు ఇచ్చేస్తానో తెలియదు, అందుకని ముందుగానే వీడియోలో పెట్టేస్తున్నాను. సో జస్ట్ సింపుల్ డిజైన్ అండి, నార్మల్గా సింపుల్గా వేసుకునేడానికి చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే బాగుంటుంది. ఇది మనకి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. సో కొన్ని డిజైన్స్ సింపుల్గా వచ్చేస్తాయి, తక్కువ రేట్లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి స్లీవ్స్ అండి. ఇది ఫినిషింగ్ అవ్వలేదు, సో ఆఫ్టర్ ఫినిషింగ్ లుక్ ఇంకా బాగుంటుంది అనమాట. అయితే ఈ రోజు వచ్చేసి నేను సేల్ పర్పస్ డిజైన్స్ కూడా వేసి పెట్టానండి. సో అవి మీతో షేర్ చేస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు గనక వాట్సాప్లో చే ఫోటో పెడితే అది మీకు ఆర్డర్ పంపించడం జరుగుతుంది. సో అవి మీతో షేర్ చేస్తాను ఇప్పుడు. సో ఇదొక బ్లౌజ్ అండి. దీని స్లీవ్స్ చూపిస్తాను.
ఇన్ కేస్ ఈ డిజైన్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. డీటెయిల్స్ అన్ని కూడా మీతో షేర్ చేస్తాను. అయితే ఇది వచ్చేసి మెటీరియల్ కాటన్ సిల్క్ అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. పింక్ అయితే మనం దేనికైనా యూస్ చేయొచ్చు కదా, సో కాంట్రాస్ట్ కాంట్రాస్ట్గా కూడా యూస్ చేయొచ్చు కదా. ఈ పింక్ మీద sea green and gold colour తీసుకో and silver colour three colour కాంబినేషన్లో తీసుకొని డిజైన్ చేసామండి. దీనికి వచ్చేసి ఆల్ ఓవర్ బూటీ కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్. సో స్లీవ్స్ వచ్చేసి ఆల్ ఓవర్ బూటీ అండి. గ్రీన్ మీద pink and gold colour combination cut work. ఇది వచ్చేసి ఫ్రంట్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ మీద baby pink and gold colour combination, one side design. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫైవ్ ఇంచెస్ వరకు.
సో ఇది వచ్చేసి బ్లూ కలర్ మీద అండి, green and lemon yellow and gold కాంబినేషన్లో వేసామన్నమాట. సో ఇవన్నీ కూడా సేల్ పర్పస్ పెట్టాము మేము. ఇన్ కేస్ ఎవరికైనా డిజైన్స్ నచ్చినా కూడా తీసుకోవాలనుకున్నా కూడా నా నెంబర్కి వాట్సాప్ చేయండి. సో వీటి కాస్ట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తాను, మీ అడ్రస్కి కూడా కొరియర్ చేయడం జరుగుతుందన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్. ఆర్డర్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేయండి.